Please like and subscribe. Revathi ఇంకా వాళ్ళిద్దరు అన్నయ్యలకి రాఖీ కట్టడానికి రెడీ అవుతుంది. ఇంకా జనార్దన్ గిరిధర్లు ఏం గిఫ్ట్ ఇస్తారో అని చెప్పి సీత అంటుంది. ఇంకా గిరి ఎవరు ఏమనుకున్నా మేము మా చెల్లికి మంచి గిఫ్టే ఇస్తామని అంటాడు. ఇంకా జనార్దన్ మాత్రం మీరెవరు ఊహించని గిఫ్ట్ ఇస్తామని అంటాడు. ఇంకా రేవతి వాళ్ళిద్దరు అన్నయ్యలకు రాఖీ కట్టి ఇద్దరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. జనార్దన్ రేవతికి డైమండ్ నెక్లెస్ గిఫ్ట్ ఇస్తాడు. ఇక గిరి గోల్డ్ చైన్ గిఫ్ట్ ఇస్తాడు. ఇంకా రేవతి సంతోషంలో ఇద్దరు అన్నయ్యలని హక్ చేసుకుంటుంది. చలపతి ఇద్దరు బావల్ని పొగిడేస్తాడు. ఇంకా ఇద్దరు అన్నయ్యలు తమ చెల్లి అంటే ప్రాణం అని అంటాడు.
తమకు.
ఇక మహాలక్ష్మి జనార్దన్కి సైగ చేస్తుంది. జనార్దన్ మాకు కావాల్సింది నీ thanks కాదు రేవతి, నువ్వు మా మాట వినడం అని అంటే ఇంకా గిరి మా మీద నీకు ప్రేమ ఉంటే మేము చెప్పినట్టు చేయాలి అని అంటే ఇంకా జనార్దన్ మేము ఏం చెప్పినా చేస్తావా అని అంటే ఇంకా రేవతి నా వల్ల అయ్యేదైతే తప్పకుండా చేస్తాను అన్నయ్య అని అంటుంది. ఇంకా సీత ముందు మీ కోరిక ఏంటో చెప్పండి మామయ్యలు అని అంటుంది. ఇంకా జనార్దన్ నువ్వు కిరణ్ని పెళ్లి చేసుకోకూడదు అని అంటాడు. ఇంకా గిరి మేము చెప్పిన సంబంధమే చేసుకోవాలి, ఇదే నువ్వు మాకిచ్చే గిఫ్ట్ అంటాడు. ఇంకా సీత అది ఎలా కుదురుతుంది మామయ్యలు, మీకంటే పెద్ద గిఫ్ట్లు కిరణ్ గారు ఇవ్వగలరు. ఆయన డబ్బుతో పాటు ఎంతో విలువైన కాలాన్ని ఖర్చు చేశారు. మీరు తిట్టినా కొట్టినా ఇన్నేళ్ళు రేవతి పిన్ని కోసం ఎదురు చూశారు. మీరు ఇచ్చిన ఈ గిఫ్ట్ల కంటే ఆయన కట్టే తాళే గొప్పదే అని సీత అంటుంది. ఇంకా మహాలక్ష్మి రామ్ సీత ఎలా మాట్లాడుతుందో చూడు, తనని కంట్రోల్ చెయ్యనంటే ఇంకా రామ్ సీత మాట్లాడిన దాంట్లో తప్పేముంది పిన్ని, నిశ్చయతాంబూలం అయిన తర్వాత ఇలా అనడం కరెక్ట్ కాదు. అత్తయ్య కోరుకున్న వాడితోనే తన పెళ్లి జరగాలి అని చెప్పి రామ్ అంటాడు. ఇంకా జనార్దన్ అంతా మీ ఇష్టమేనా, ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నది దేనికి అని అంటే ఇంకా రేవతి అన్నయ్య మీ ప్రేమ నాకు ఎప్పుడైనా కావాలి, అలాగే కిరణ్ నాకు భర్తగా రావాలి అనుకున్నా, నాకు కిరణ్ కట్టే తాళి చాలు, ఈ గిఫ్ట్లు వద్దు, ఈ గిఫ్ట్లు మీరే తీసేసుకోండి అని చెప్పి రేవతి అంటుంది. ఇంకా సీత రాఖీ పండుగ రోజు చెల్లి కంట్లో నీరు తెప్పించారు, మీరేం అన్నయ్యలు అని అంటే ఇంకా జనార్దన్ సీత అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఇంకా రామ్ అవును నానా అని ఇంకా రామ్ అంటాడు. సీత మామయ్యలు ఎంత మంచి వాళ్ళు, ఇలాంటి వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఇచ్చిన వాళ్ళ నోరు పడిపోవాలి, కాళ్ళు పడిపోవాలి, కరోనా రావాలి, ఎవరేమన్నా కిరణ్ గారితోనే రేవతి పిన్ని పెళ్లి జరుగుతుంది అంతే అని చెప్పి సీత అంటుంది. ఇంకా శివకృష్ణ సుమతి చేత రాఖీ కట్టించుకోవడానికి వస్తాడు. ఇంకా మహాలక్ష్మి వాళ్ళు శివకృష్ణ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకా శివకృష్ణ రాగానే ఎందుకు వచ్చారని అడుగుతారు. ఇంకా శివకృష్ణ విద్యాదేవి కోసం వచ్చానని చెప్తాడు. రేవతి విద్యాదేవిని పిలుస్తుంది. ఇంకా విద్యాదేవి కిందకి వస్తుంది. వాళ్ళ మాటలకు రేవతి మహాలక్ష్మిలు ఇద్దరు మంచి నటనలని అనుకుంటారు. ఇక విద్యాదేవి రాఖీ తీసుకురావడానికి వెళ్తుంది. అందరి ఎదురుగా విద్యాదేవి శివకృష్ణకు రాఖీ కడుతుంటే ఇంకా మహాలక్ష్మి ఆపుతుంది. ఇంకా మహాలక్ష్మి మీ ఇద్దరిని చూస్తుంటే నాకు అనుమానం వస్తుంది, మీరు రాఖీ కట్టే ముందు నా అనుమానం తీర్చాలి, మీరు నిజమైన అన్నా చెల్లెలని అనిపిస్తుంది, రక్త సంబంధం తప్ప ఇంకేం సంబంధం అయినా అది స్వచ్ఛమైనది కాదు అని నా అనుమానం అని అంటే సీత నాన్న ఎందుకు వచ్చారు, మహాలక్ష్మి అత్తయ్య దేని గురించి మాట్లాడుతున్నారు అని అంటే ఇంకా మహాలక్ష్మి ఎక్కడో ఉన్న శివకృష్ణ గారు పల్లెటూరు నుంచి వచ్చి మీతో రాఖీ కట్టించుకుంటున్నారు అంటే ఏదో అనుమానంగా ఉంది, మీ మధ్య ఏదో రహస్యం ఉంది అని అనిపిస్తుంది అని చెప్పి అంటే ఇంకా ఈ విద్యాదేవి మీ సొంత చెల్లిలా అనిపిస్తుంది, రూపం మారిన సుమతినా అనిపిస్తుందని మహాలక్ష్మి అంటుంది. ఇంకా అర్చన అవును ఈవిడ మాట ప్రవర్తన అంతా సుమతి అక్క లాగే ఉంది అని చెప్పి అంటే ఇంకా జనార్దన్ తాను సుమతి కాదేమో మహా అని అంటాడు. ఇంకా మహాలక్ష్మి తాను సుమతినే అని నాకు బలంగా అనిపిస్తుంది జన అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. Thank you for watching. Please subscribe my channel.